హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో సింపుల్గా తోటకూర కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ తోటకూరని మనము వారానికి రెండు సార్లు అయినా మన ఆహారంలో తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా తోటకూరని తినడం వల్ల మనకు రక్తం పెరుగుదలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వారానికి రెండు సార్లైనా ఆకుకూరల్ని తినడానికి ప్రయత్నించండి. ఈ ప్రాసెస్లో కనుక తోటకూర వండుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తోటకూరని అవాయిడ్ చేసే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ తోటకూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. నేనైతే ఇక్కడ ఒక రెండు కట్టల తోటకూరను తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే మనకు తోటకూర త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇలా కడిగి కట్ చేసుకున్న తోటకూరని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఇలా అన్నింటిని కట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లిని ఒలిచి ఈ విధంగా తుంచి వేసేసుకోండి. మీ దగ్గర ఎండుమిర్చి అవైలబుల్లో ఉంటే ఎండుమిర్చి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత వెల్లుల్లి మంచి బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. మనకు పోపంతా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకు పచ్చిమిర్చి కాస్త ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసేసుకోవాలి. పసుపుని వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిమిర్చి వేగేంత వరకు ఇలా కలుపుతూ బాగా వేయించుకోవాలి. చూడండి, మనకు పచ్చిమిర్చి ఈ విధంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అవ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా తోటకూరని యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా తోటకూరని యాడ్ చేసుకోవాలి. తోటకూరని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ తోటకూరని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తోటకూరని వేసుకున్న తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి, మనకు త్వరగా మగ్గిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, మనకి ఇప్పుడు ఇంత తోటకూర ఉంది కదా, హై ఫ్లేమ్ మీద పెట్టి కలుపుకున్నామంటే త్వరగా మగ్గుతుంది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుందండి. చూడండి, మనం వేసుకున్న తోటకూర మనకు కాస్త మగ్గిపోయింది కదా. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోండి. సాల్ట్ని వేసి కలుపుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించడం వల్ల తోటకూరలో ఊరిన వాటర్ పూర్తిగా ఎగిరిపోయి తోటకూర త్వరగా ఉడికిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకు తోటకూరలో వాటర్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఎగిరిపోయింది కదా చూడండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. మూత తీసేసి మరొకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఇప్పుడు యాడ్ చేయడం వల్ల మనకు తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగిలి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇప్పుడు వద్దు అనుకుంటే స్టార్టింగ్లోనే యాడ్ చేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేయడం వల్ల మనకు తోటకూర ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఉల్లిపాయల్ని కొత్తిమీరని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించడం వల్ల మనకు తోటకూరలో వాటర్ పూర్తిగా ఎగిరిపోతుంది. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మనకు తోటకూరలో ఉన్న వాటర్ పూర్తిగా ఎగిరిపోయి ఈ విధంగా తోటకూర నుండి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ తోటకూరని గరిటెతోని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కాస్త మెదుపుతున్నట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా మెదుపుతున్నట్టుగా కలుపుకోవడం వల్ల మనకు తోటకూర చక్కగా మెత్తబడిపోతుంది. చూడండి, నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను తోటకూర ఎంత చక్కగా ఉందో. ఈ విధంగా చక్కగా ఉడికిపోయిందా అంటే మనకు తోటకూర రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ ఎంతో పోషకాలున్న తోటకూర అయితే మనకు రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడివేడిగా అన్నం వండుకొని వేడివేడి అన్నంని ప్లేట్లోకి వేసేసుకొని మనం వండుకున్న తోటకూరను వేసుకొని తిన్నామంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. తోటకూరని అవాయిడ్ చేసే వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ తోటకూరని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతూ ఉంటారు. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి తోటకూర వండి చూడండి, ఇంటిల్లిపాదికి చాలా బాగా నచ్చుతుంది. సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ తోటకూర అంటే నాకు చాలా ఇష్టం అండి. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ తోటకూరని తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి వారానికి రెండు సార్లైనా తినడానికి ప్రయత్నించండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకెలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.